అందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ కొంచెం ఇన్ని గొట్టాలతో చాలా రోజులైంది మనం ప్రెస్ మీట్ పెట్టుకుని. ఎందుకు ఇన్ని గొట్టాలతో ప్రెస్ మీట్ పెట్టవలసి వచ్చిందంటే, మరి రీసెంట్గా పాలకోడేరు గ్రామంలో రాజు కాలవ, రాజుల కాలువ, రాజు కాలువ, రాస కాలువ, ఆ రాస కాలువ మీద ఉన్న ఆక్రమణల వలన అక్కడ కోడవిల్లి అనే గ్రామంలో వాళ్ళు వాటర్ శాంపుల్స్ అన్నీ తీసుకుని వచ్చి వాళ్ళు చూపెట్టిన శాంపుల్స్ కరెక్టా కాదా అని నేను కూడా ప్రత్యేకంగా వేరే మనుషుల్ని పంపి వాళ్ళ చెరువులోకి వెళ్ళే, వాళ్ళ మంచినీటి చెరువులోకి ఈ కాలువ ద్వారా వెళ్ళే నీళ్ళని పరీక్షిస్తే అతి దారుణంగా ఆ వాటర్ క్వాలిటీ అనాలిసిస్ అనేది వచ్చింది. సుమారు నూట యాభై గృహాలు వాళ్ళ విసర్జనలన్నీ మరి ఆ కెనాల్లో కలుస్తున్నాయి. కోర్టు డైరెక్షన్స్ కూడా మరి మంచినీటి రక్షణ కోసం ప్రయారిటీ ఉంది. అలాగే కాలువ గట్లు, చెరువులు, మంచినీటి చెరువులు వాటి మీద ఆక్రమణలు ఉంటే తొలగించాలి, ఉండకూడదు అని ఉంది. సరే, నలభై సంవత్సరాల నుంచి ఎందుకున్నాయంటే అది నాకు తెలియదు. నలభై ఏళ్ళ క్రితం నేను ఇక్కడ లేను. నేను ప్రజాప్రతినిధి అయినా, ఎంపీగా ప్రజాప్రతినిధి అయిన వెంటనే నన్ను ఢిల్లీకి తరిమేశారు. సో అంచేత ఎందుకు ఇన్నాళ్ళు ఏం పీకారు అని ఎవరన్నా ప్రశ్నిస్తే, మరి నన్ను పీకి ఢిల్లీలో పెట్టారు కాబట్టి నేనేమీ చేయలేకపోయాను. ఇప్పుడు ఎప్పుడైతే ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకున్నానో ఈ ప్రధాన సమస్య అప్పుడు దుంపగడపతో మొదలైంది ఈ కాలువల గొడవ. అక్కడ అంతు చిక్కని మరణం, అంతు చిక్కని వ్యాధులు, ఎవరికి కూడా అర్థం కాని వ్యాధులు అన్నీ వచ్చినప్పుడు ఒక కమిటీ చెప్పింది ఏంటంటే మంచినీటి కలుషితం వలన ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి అంటే, అప్పుడు బ్యాక్ క్యాల్కులేషన్ చేసుకుంటే ఆకివీడు ఐవీవరం ఆ రోడ్డు మీద చాలా దారుణంగా అది చిక్కగా తయారై ఆ చెత్త అంతా కూడా ఆ దుంపగడపకి వెళ్ళే మంచినీటి కాలువలో కలిసినందువల్ల అని వస్తే యుద్ధ ప్రాతిపదికన అప్పుడు స్టేట్ సబ్జెక్ట్ అయినప్పుడు అప్పటికి ఎప్పటి నుంచో ఉన్నాయి ఆ గృహాలు, వాళ్ళందరికీ ఆ పక్కనే ఒక పక్కనే ఉన్న తాళ్ళకోడు అంటే అది విలేజ్ అందులోకి వస్తుంది కదా, తాళ్ళకోడులో వాళ్ళందరికీ ఆల్రెడీ అలాట్మెంట్లు ఉన్నాయి.
తాళ్ళపూడి. తాళ్ళ.
ఓ పది పన్నెండు మందికి ఇక్కడ కొత్తగా వచ్చిన వారికి లేకపోతే వారికి కూడా అన్నీ అలాట్ చేసి వాటిని అన్నింటినీ కూడా వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. న్యాయస్థానం కూడా ఇటువంటి మంచినీటి కాలువల మీద వీటి మీద ఆక్రమణలు ఉండటానికి వీల్లేదు అని చెప్పి కోర్టు అనుమతి తీసుకున్న తర్వాత వాటిని తీసివేయటం జరిగింది. అలాగా ఆ మంచినీటిని సోర్సెస్ని కాపాడుకునే ప్రయత్నంలో చాలా గ్రామాల్లో కూడా ఈ చెరువుల చుట్టూ ఈ కాలువల మీద ఉన్న ఆక్రమణని తొలగించ తొలగించడం జరిగింది. అలాగే ఆ ప్రాసెస్లో ఉండిలో కూడా కొన్ని తీసివేయడం జరిగింది. ఆ తీసివేసే క్రమంలోనే ఒక రోడ్డుకి ఆనుకుని ఆ గట్టు మీద సిపిఎం పార్టీ ఆఫీస్ కూడా ఆక్రమణ ఉంటే దాన్ని కూడా నాలుగు నెలలు అయినట్టుంది తీసేసి దాన్ని కూడా తీసివేయడం జరిగింది. ఆ ప్రాసెస్లో ఆ పాలకోడేరు వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చిన తర్వాత అంచెలంచెలుగా వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఏదైతే కోర్టు క్లియర్ చేసిందో అది ప్రొసీజర్ ఫాలో అయ్యి తీసివేయవచ్చని ఆ ఆ గృహాల మటుకే మొన్న తీసివేయటం జరిగింది. కోర్టు ఆర్డర్ని తూచా తప్పకుండా ఫాలో అయ్యి మిగిలినవి కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయి. బహుశా ఇంకో పది పదిహేను రోజులు ఏదేమైనా కోర్టు ఆజ్ఞని జవదాటే ప్రసక్తే లేదు. కోర్టుని నిజాలన్నీ చెప్పి సుప్రీంకోర్టు రూలింగ్స్ కూడా చెప్పి ఈ రకంగా ఉన్నాయి కాబట్టి ప్రజల ఆరోగ్యం ముఖ్యం కాబట్టి వీరందరికీ ఆల్టర్నేటివ్ సైట్స్ కూడా ఇచ్చి, యాక్చువల్గా సైట్లు ఇవ్వాల్సిన బాధ్యత లేదు, అయినప్పటికీ కూడా ఒక ప్రజలందరి బాగోగులు చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఆల్రెడీ సైట్లు ఇచ్చిన వాళ్ళు కాకుండా ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా సైట్లు ఇచ్చే కార్యక్రమం చేసి సైట్లు ఇచ్చిన తరువాతే వాళ్ళకి లోన్ను శాంక్షన్ అష్యూరెన్స్ ఇచ్చి రెండు లక్షల తొంభై వేల రూపాయలు గ్రాంట్ ఇవ్వటం జరుగుతుంది. అది చేసే చేస్తున్నాం. ఈ ప్రాసెస్లో మొన్న కోర్టు అనుమతి వచ్చిన తర్వాత సుమారు ఒక యాభై గృహాలు తీసివేసిన తర్వాత శ్రీనివాసరావు గారు, ఆయన ఎవరో నాకు ముందు తెలీదు, సబ్సిక్వెంట్గా ఆయన కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ రాష్ట్ర కార్యదర్శి అని చెప్పి గతంలో రాఘవాల్ గారు ఇంకా పెద్దోళ్ళు చేసిన పోస్ట్ అదని చెప్పి ఆయన వచ్చారట. ఆయన వచ్చి ఖబర్దార్ అని ఒక వార్నింగు, అయినా నువ్వు రుణాలు ఎగ్గొట్టావు, రుణాలు ఎగ్గొట్టి ఈ ఇల్లు తీసే హక్కు నీకు ఎక్కడిది అని ఇలాంటి విచిత్రమైన ప్రశ్నలన్నీ వేసి ఏదో నాకేదో ముప్పై రోజులు ఏదో టైం ఏదో ఇస్తానంటే నేను ఎవరే శ్రీనివాసరావు, నాకు శ్రీనివాసరావు ఎవరో తెలీదు, నేను శ్రీనివాసరావుకు తెలుసో లేదో కూడా నాకు తెలీదు, ఇక్కడ జరిగింది వేరు, అన్నీ రూల్స్ ఫాలో అయిన తర్వాతే చేయటం జరిగింది. సో దానికి ఇలాగా ఏదో ఏదో మోకాలకి బోడిగుండికి పొడెట్టినట్టు ఏమా శ్రీనివాసరావు, నేను నా మీద ఏ కేసులు అయితే మోపబడ్డాయో అవన్నీ నా ఎలక్షన్ అఫిడవిట్లో ఉన్నాయి, ప్రజలందరికీ తెలుసు. శ్రీ సాక్షి పేపర్లో ఆ ఎలక్షన్ టైం అంతా ప్రతిరోజు ఒక క్వార్టర్ పేజ్ నాకు కేటాయించేవాడు. సో అందరికీ తెలిసిన ఆయన నా మీద ఏం ఆపాదించబడ్డాయో, ఎందుకు ఆపాదించబడ్డాయో అన్నీ కూడా అందరికీ చాలా స్పష్టంగా తెలుసు. ఇప్పుడు ఈ ఇల్లు తీసేయటానికి, ప్రజల ఆరోగ్యానికి అడ్డంకిగా ఉన్న ఇల్లు తీసేయటానికి, ప్రజల ఆరోగ్యానికి ఏం అవ్వదు, అక్కడ ఉంటే ఏమైంది, ఎన్నాళ్ళు ఎంతమంది చచ్చిపోయారు అని ఏ లెక్కలో ఆయన చెప్తున్నట్టున్నారు. బట్ నేను ప్రజల ఆమోదంతో ఇది చేయటం జరిగింది. సరే, వాళ్ళకి అది నచ్చి ఉండకపోవచ్చు. నేను ఈ మాట అన్న తర్వాత మరి శ్రీనివాసరావు గారి స్టేట్మెంట్లు శ్రీ సాక్షి ఛానల్లో బాగా వచ్చినాయి. ఆ తర్వాత ప్రతి గల్లీలో కూడా మరి అక్కడ ఉన్న స్థానిక సిపిఎం పార్టీ నాయకులు ఎవరికాడు వార్నింగ్లు ఇస్తున్నారు, ఏ ఖబర్దార్ అని. నిన్న ఎవరో బురిడి, ఏంటి ఆ పేరు, ఉండి
వాసుదేవ్ వాసుదేవరాయ్.
వాసుదేవరావు.
బురిడి వాసుదేవరావు, బురిడి ఇంటి పేరేనా,
ఆ, ఇంటి పేరు సార్.
బురిడి.
మళ్ళీ లేకపోతే బురిడి అన్నానంటారు మళ్ళీ, బురిడి వాసుదేవరావు. మరి గతంలో వాళ్ళ ఆఫీస్ కూడా కాలువగట్టు మీద ఉంటే అక్కడే ఉంటాడు అనుకుంటాను, ఆయన ఆఫీస్ కదా.
బస్ స్టాండ్ ఎదురుగున్నాను, ఉండి బస్ స్టాండ్.
ఓ భీమారావా, సరే. బురిడి వాసుదేవరావు గారు మరి ఆయన కూడా చాలా తీవ్ర స్థాయిలో స్పందించి ఖబర్దార్ ఖబర్దార్ అని చెప్పి చాలా గట్టిగా మరి ఆయన నినాదాలు చేయటం జరిగింది. సో ముఖ్యంగా వాసుదేవ శ్రీనివాసరావు గారు డిమాండ్ ఏంటంటే, నేను బేషరతుగా క్షమాపణ చెప్పాలి అని అడిగారు, అంతేనా? మీరు చూసుంటారు కదా.
నో నోరు శుద్ధి చేసుకోవాలి, ఇలాంటి మాటలు డిప్యూటీ స్పీకర్ మాట్లాడటానికి అనర్హుడు.
అవునండి.
ఓకే, నేను ఓకే నోరు శుద్ధి చేసుకోవాలి అన్నారు. బేషరతుగా క్షమాపణ కూడా అడిగారు కదా.
ఆయన పర్సన్ ఆయన
అడిగారు కదా. సో ఈ వివాదం మొదలైంది కామ్రేడ్ శ్రీనివాసరావు గారు తో కాబట్టి ఒక డిప్యూటీ స్పీకర్ స్థాయిలో ఇలా మాట్లాడటం సబబు కాదు అని అతి చక్కటి సూచన ఆయన చేశారు. కాబట్టి మరి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఉండి మరి ఇటువంటి మాటలు ఆయన మాట్లాడటం సబబా? మరి ఆయన హోదా చిన్నదని ఆయన అనుకుంటే నేనేం చేయలేను. మరి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అంటే అది పెద్ద పదవి అకార్డింగ్ టు మీ. నాకు అసలు కార్యదర్శి ఎవరో కూడా నాకు తెలియదు. నేను నారాయణ గారు, రాఘవాల్ గారితోనే ఈ మన రామకృష్ణ గారు ఇలా కొన్ని పేర్లు నాకు అంటే వ్యక్తిగతంగా కూడా వారితో పరిచయం ఉంది కాబట్టి నాకు తెలుసు తప్ప ఈ శ్రీనివాసరావు గారిని నేను ఎప్పుడు ఆయన పేరు వినలేదు, ఆయన్ని చూడలేదు. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో పోటీ కూడా చేయలేదు. ఆయన పోటీ చేశారా తెలియదు, ఎక్కడ పేరు కూడా వినలా. సో నాకు తెలియదు కాబట్టి ఎవరో శ్రీనివాసరావు మా లోకల్ శ్రీనివాసరావే అనుకుని ఆ లోకల్లో రవికుమార్ చాలామంది మాట్లాడుతూ ఉంటారు కదా, నేను అలా అనుకుని ఏంటి ఇంత మాట అన్నాడు ఆయన అని చెప్పి ఎవరయ్యా శ్రీనివాసరావు అని అన్నమాట వాస్తవం. సో వివాదానికి ఆద్యుడు కామ్రేడ్ శ్రీనివాసరావు గారు కాబట్టి కామ్రేడ్ శ్రీనివాసరావు గారు నన్ను బేషరతుగా క్షమాపణ చెప్పమని అడిగారు కాబట్టి ముందుగా ప్రారంభించిన కామ్రేడ్ గారు సారీ అండి అని నాకు చెప్తే తప్పకుండా నేను ఆయనకు కూడా సారీ అండి అని చెప్పి చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. మరి ఆద్యుడైన ఆయన మరి నోటికొచ్చినట్టు మాట్లాడేసి నన్ను సారీ చెప్పమని అడిగితే మరి ఎలా చెప్పగలను? సారీ ఏదో రామనగర్ సినిమాలో నాగేశ్వరరావు సావిత్రి అంటాడు సారీ అన్నా కానీ అంత ఈజీగా సారీ అని నేను అనలేను. ఆయన ముందు ఆయన కాబట్టి ఆయన నాకు సారీ చెప్తే నేను సారీ చెప్తాను. ఇది ఆయన వరకు, నా వరకు. ఇంకా ఈ బురుడీలు, ఈ సీసాలు ఇంకెవరైనా హ్యాపీగా నిరభ్యంతరంగా ప్రతి గల్లీలోనూ నా దౌర్జన్యాలు నశించాలి, raghuramkrishnamraju బర్తరఫ్ చేయాలి, స్పీకర్ పదవి నుంచి, సారీ డిప్యూటీ స్పీకర్ పదవి నుంచి chandrababu naidu గారు వెంటనే తొలగించాలి. హ్యాపీగా ప్రతి గల్లీలోనూ మాట్లాడి, ఊళ్ళోనే కాదు మరి నేను చూసా తాడేపల్లిగూడెం, పాలకొల్లు, ఆచంట, ఆ జిల్లాకి ఇచ్చారు. మరి అది న్యాయం కాదు. రాష్ట్రం మొత్తం కూడా అటువంటి నినాదాలు వినిపించండి, తప్పులేదు. ఎందుకంటే నేను చేస్తున్నది మంచా చెడ్డ అన్నది రాష్ట్ర ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజల ఆరోగ్యం కోసం నేను కోర్టు అనుమతితో చేస్తున్న ఈ కార్యక్రమం మంచిదో కాదో రాష్ట్ర ప్రజలు కూడా నిర్ణయం తీసుకోవాలంటే మీ ఇష్టం. మీరు నాకు సారీ చెప్తే నేను మీకు సారీ చెప్తాను. శ్రీనివాసరావు గారికి ఇక్కడికి ముగిందామంటే ముగించేద్దాం, లేదు నేను చెప్పేదే లేదు అని అనుకుంటే మీ ఇష్టం. ఏదో ఒక నియోజకవర్గానికి పరిమితమైన నన్ను జిల్లాలో మరి చేశారు. జిల్లాకి వెళ్ళినప్పుడు ఇది రాష్ట్ర పార్టీ కాబట్టి మీ ఇష్టం, అది మీ విచక్షణకే వదిలేస్తున్నా. డిమాండ్ చేయట్లేదు, మీ విచక్షణకు వదిలేస్తున్నా. అది దీని వరకు శ్రీనివాసరావు గారి ఇష్యూ అంటే రోజు పేపర్లో చంపేస్తున్నారు. అన్ని పేపర్లో ఇదిగో ఎలాగ మళ్ళీ శ్రీనివాసరావు గారు ఎలా అన్నారు, ఆ శ్రీనివాసరావు గారిని చూసి బురిడి గారు ఎలా అన్నారు. నేను ఎవరో న్యాయవాదులట పొద్దున్న పేపర్లో చూశాను. మరి ఏమైనా సిపిఎం న్యాయవాదులు మరి ఏ న్యాయవాదులో నాకు తెలియదు. వాళ్ళు కూడా వార్నింగ్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తారు? ఆడు వార్నింగ్ని ఎవరు పట్టించుకుంటారు? నా కార్యక్రమం నేను చేస్తా. మళ్ళీ సిపిఎం వాళ్ళకి షెడ్యూల్ ఇస్తున్నా. ఇంకో పదిహేను రోజుల్లో కోర్టు అనుమతి వచ్చిన తర్వాత డెఫినెట్గా మళ్ళీ మిగిలిన గృహాల తొలగింపు కూడా న్యాయబద్ధంగా జరుగుతుంది. ఇంకా చాలా చోట్ల ఆక్రమణలు ఉన్నాయి. ఆక్రమణలు ఉన్న ప్రతి దగ్గర నేను ఆల్టర్నేటివ్ సైట్ ఇస్తాను. ప్రభుత్వం తరఫున వాళ్ళకి లోన్ శాంక్షన్ అవుతుంది, వాళ్ళ లేఅవుట్ అభివృద్ధి చేస్తారు. అందాక మరి టెంపరీగా అడ్జస్ట్ అవ్వాలి ఎక్కడైనా సరే. ఇది చేయబోతున్నా. ఎందుకంటే ముందే చెప్పడం మంచిది కదా. అడ్డడ్డడ్డ నాకు తెలియకుండా అయిపోయిందని చెప్పి అయిపోయిన తర్వాత వచ్చి పొయ్యిలు పెట్టి ఫోటోలు తీసి ఏమో ఇల్లంతా కొట్టేసిన తర్వాత పొయ్యి మీద ఆ టమాటాలు గిమాటాలు అలాగే ఉంటాయా? ఇల్లు అంతా పడిపోయి పొయ్యి మీద టమాటా కింద పడిపోదా? పొయ్యి ఎలా ఉంటుందా? పొయ్యి మీద ప్లేట్ ఉంటుందా? ఆ ప్లేట్లో టమాటాలు ఉంటాయా? సరే, ఏదో ట్రిక్ ఫోటోగ్రఫీ మంచి ఏదో ఫోటోగ్రఫీ అయిపోయిన తర్వాత కాదు, మీ ఇష్టం. నేను చెప్పే చేస్తున్నా, అందరికీ చెప్పే చేస్తున్నా, ప్రజల సంపూర్ణ ఆమోదంతోనే చేస్తున్నా. అక్కడున్న ఆ పది మందికి ఇబ్బంది రావచ్చు. నిన్న మూడు రోజుల క్రితం ఆ సంఘటన జరిగిన తర్వాత ఆ బొండాడ ఆ బొండాల్లో ఇరవై రెండు గృహాలు తీసేసాం. అది జరిగిన తర్వాత తీసి వాళ్ళందరికీ వేరే దగ్గర ఆల్టర్నేటివ్ సైట్లు కాకుండా ఇంకా వేరే ఆల్టర్నేటివ్ కూడా ఆలోచించి ఆ సైట్లు కాకుండా గ్రామస్తులతో మాట్లాడి మాట్లాడి ఆల్టర్నేటివ్ ప్లాన్ చేసుకున్నాం. అంత సుఖంగా అయింది. ఎందుకు? కామ్రేడ్స్ రాలేదు కాబట్టి.
నాకు ప్రజలకి మధ్యన మంచి సంబంధం ఉంది. సో దాన్ని మరి ఇలాగా కామ్రేడ్స్ వచ్చేసి వాళ్ళని రెచ్చగొట్టేసి వచ్చిన వాడికల్లా ఫోటోలు ఇచ్చేసి లాయర్లు వస్తారు, మళ్ళీ నిన్న ఫోటో పేపర్లో మహిళలు లాయర్లు, లాయర్లకు హామీ, నా దమనకాండని అరికడతారట. రండి నా దగ్గరికి రండి, వాళ్ళ దగ్గరికి ఎందుకు ఫోటోలు, నాతో వచ్చి ఫోటోలు రండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేనేం నేనేం చాటుగా చేయట్లేదు వ్యవహారం. కోర్టుకి వెళ్ళి ఏంటి ఆ కెనాలు, ఆ కెనాల్ మీద ఎంతమంది మంచినీటికి ఆధారపడి ఉన్నారు, వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు, వీళ్ళకి ఆల్టర్నేటివ్ సైట్లు కూడా ఇస్తున్నాం అని ఇంత ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత, ప్రజా సంక్షేమం కోసం చేసిన తర్వాత మళ్ళీ దీనికి లేనిపోని ఆరోపణలు, ఎవరు ఆక్రమించారు, ఆక్రమణలు ఏం చేశారని అన్నీ కూడా మీకు అందరికీ తెలుసు. ఎక్కడ ఇప్పుడు ఇక్కడ ఈ రోడ్డు, ఈ పెద్ద పెద్దమేరం రోడ్డు మీద ఎంత ఆక్రమణలు కొట్టేశాము. ఇప్పుడు వేరే ప్రభుత్వ ఆఫీసులకి అంటున్నారు, అక్కడ మూడున్నర ఎకరాలు ఎప్పటి నుంచో నలభై ఏళ్ళ నుంచి ఆక్రమించుకున్నారు, కొట్టేశాం కదా. అది పెద్ద పెద్ద ఇల్లే ఉన్నాయి అక్కడ, ఈ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, మొత్తం అన్నీ కొట్టేశాం. ధనిక భేద భేదం లేదు. రఘురామకృష్ణరాజు గారు ఓన్లీ బెదవాళ్ళు ఇల్లే కొడతాడు, ధనికుల జోలికి వెళ్ళడం అనుకుంటే అంతకంటే రాంగ్ ఎలిగేషన్ ఇంకోటి లేదు. చూడండి ఎన్ని పెద్ద పెద్ద బిల్డింగులు మనం తీసేయడం జరిగిందో మీ కళ్ళు ఎదురకుండా పక్కనే సజీవ సాక్ష్యాలు ఉన్నాయి. చాలా చోట్ల పొలాలు చా కాలువ గట్ల పక్కన ఆ బండికి తెల్లని చెరువులు తవ్వేసి ముప్పై ఐదు అడుగులలో ఆక్రమించుకున్నారు. అందరికీ నోటీసులు ఇచ్చాం. రేపు ఈ క్రాప్ అయిన వెంటనే రీబండ్ వేసుకుని ఇదంతా ఖాళీ చేయాలని చెప్పి ఎంతోమందికి నోటీసులు ఇచ్చాం. సో అన్నీ ఎక్కడ ఆక్రమణలు ఉన్నా సరే దృష్టికి తీసుకురండి, ఆక్రమణలన్నీ తొలగిద్దాం. కామ్రేడ్స్కి నా విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైనా పొలాలు ఇటువంటి ఆక్రమణలు ఉంటే మీరు నా దృష్టికి తీసుకురండి, దాన్ని తొలగించకపోతే నన్ను ప్రశ్నించండి. నేను ధనిక పక్షపాతిని అనే ఆరోపణలు అప్పుడు చేయండి. నేను కొట్టేసినవి ధనికులు, కోటీశ్వర్లు చాలా ఉన్నాయి. మరి ఓన్లీ పేదలనే కొడుతున్నారని చెప్పి ఈ కామ్రేడ్స్ మాట్లాడటం
కరెక్ట్ కాదు. ఎందుకంటే కొంతమంది
కామ్రేడ్స్ మాటలు నమ్మొచ్చు.
సో కాబట్టి
ఓపెన్గా నేను పబ్లిక్కి సంజాషి అనుకోండి,
సమాచారం అనుకోండి,
మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా
పబ్లిక్కి నేను
తెలియజేస్తున్నా. ఇంకేమైనా ప్రశ్నలు ఉంటే అడగండి. డెవలప్మెంట్ వద్దు, ఇదే చెప్పమన్నారు కదా.
సార్ సార్ బొండాడలో సారు
ప్రజాశక్తి కమాన్
మార్కింగ్ ఇచ్చారు సార్. ఇక్కడి నుంచి బొండాడ ఉట్కాలం నుంచి ఎదర దాకా ఇచ్చారు.
మీరే పట్టుకోదు.
అది మొత్తం కొంచెం తొలగించారు, ఇరవై రెండు తొలగించారు. ఇంకా ముప్పై ఎన్నో ఉన్నాయండి, అవి తొలగించలేదు సార్.
తొలగిస్తాం, మీరు అడ్డం రానంటే వెంటనే తొలగిస్తాం.
ఫోటో తీసి
సార్ ప్ర- సార్ సార్ ప్రధానంగా కాలుష్యానికి ఆక్వా నుంచి వస్తున్నటువంటి నీటు నీళ్ళు ప్రధానంగా ఉన్నాయని చెప్పుకొస్తున్నారండి.
సార్ సార్ raghuramkrishnamraju గారు ప్రెస్ మీట్లో ఉన్నారు సార్.
అవి వదిలేయటం వల్ల పంట కాలువలు కూడా పాడైపోతున్నాయని చెప్తున్నారు. దాని
సార్ సార్ మళ్ళీ చేస్తాను.
అవును, దీని మీదే దీని మీదే
raghuramkrishnamraju గారు ప్రెస్ మీట్లో ఉన్నాను సార్.
అందరికీ పబ్లిక్గా మొన్న ఆక్వా మీటింగ్ అయింది.
అలాగే సార్, అలాగే సార్, ఓకే సార్.
ఆక్వా మీటింగ్లో రైతులందరికీ ఆ రైతు సమస్యల గురించి మాట్లాడినప్పుడు కూడా రైతుల వలన ప్రజలకు వచ్చే సమస్యలు కూడా నేను ఆ రోజు మీటింగ్లో చాలా స్పష్టంగా మాట్లాడాను. తన మన భేదం లేదు, అన్నీ కొట్టేస్తానని కూడా చెప్పాను.
చాలా స్పష్టంగా. ఖచ్చితంగా ఒక్క నీటి చుక్క కూడా డ్రైన్కే వెళ్ళాలి తప్ప
హార్వెస్ట్ అయిన తర్వాత పంట కాలంలోకి వస్తే క్షమించేది లేదు, వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది
అని స్పష్టంగా చెప్పాం. అందరికీ నోటీసులు ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఒక రెండు చోట్ల
కంప్లైంట్లు వస్తే అది మా తెలియక చేశారు అని చెప్పి అన్నప్పుడు నేను వాళ్ళకి ముందు ఆ గ్రామంలో దేవాలయాలు ఉంటే సరేనయ్యా ప్రస్తుతానికి మొదటి తప్పు లాస్ట్ తప్పు ఇది,
కింద వాళ్ళు ఆ దేవాలయాలకి
డొనేషన్ ఇచ్చుకోండి,
లేకపోతే ఊరికి ఇవ్వండి అని ఇద్దరికి పాతి
వేలు పాతి వేలు కట్టమని చెప్పి చెప్పాం.
ఖచ్చితంగా ఆ రోజు నుంచి ఆగిపోయింది. ఎందుకంటే టాక్ వెళ్తుంది కదా
ఇది కలిపితే ఊరుకోర్రా బాబు,
అని టాక్ వెళ్తుంది. అలాగే ఇప్పుడు కాలువల మీద చెత్త వదులుతున్నారు, సగం పంచాయతీ
పంచాయతీలో వదులుతున్నారు,
నైంటీ నైన్ పర్సెంట్
ఆగిపోయింది. ఎవడన్నా ఉంటే ఆ పంచాయతీ సెక్రటరీని డిస్మిస్ చేస్తామని చెప్పడం జరిగింది ఉద్యోగం నుంచి. ఏది ఆ పంచాయతీ కూడా తీసుకెళ్ళి పక్క పంచాయతీలోనో ఈ పంచాయతీ వారంలో కాలువ కట్టి నేసేస్తున్నాడు. నిన్న మాగంటి బాబు గారు ఫోన్ చేశారు. ఆయన ఏదో ఈ రోడ్డు మీద వెళ్తున్నా అంట, అద్దం దింపి ఏదో అయిపోతున్నా అంట. ఆ వెంటనే పక్కన ఉన్నాడు, రే ఆగరా బాబు, ఇది ఉండి ఎవడో ఫోటో తీసాడంటే వెయ్యి కలెక్ట్ చేస్తాడైనా అని చెప్పాను. స్ట్రిక్ట్గా
రూల్ పెట్టాం. ఇదే ప్రజలకు ఆ మాత్రం హక్కు లేదు
లేదని కాంప్లైంట్స్ గొడవ చేస్తే నేనేం చేయను? ప్రజలకు ఆ చెత్తలాగా కారు తీసి ఇసిరే హక్కు లేదంటే ఉండిలో లేదు.
లేదు పెనాల్టీ వేస్తాం.
స్వయం స్వీయ నియంత్రణ. ఏ చట్టం ప్రకారం వేసామంటే ఏదో చట్టం ప్రకారం వేసాం. నీ పరిసరాన్ని నువ్వు బాగు చేసుకోవాలి. నైంటీ పర్సెంట్ కంట్రోల్ అయింది కదా.
అవునండి.
మీరు కాలువగట్ల మీద ఎవరు చెత్త వేయట్లా.
గొప్ప గొప్ప కాలువలు కాలువల్లా కనపడుతున్నాయండి ఇప్పుడు.
శ్రీనివాసరావు గారు కానివ్వండి, బలరాం గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన సందర్భంగా ఆక్యుపైకి గురైంది ఏదైతే ఏఎస్ఆర్ నగర్ అన్నామో వెనకాల ఆక్రమించుకున్నారు కొంతమంది, దాని గురించి
అది నేను బలరాం గారికి కూడా ఫోన్
ఫోన్ చేశాను, అది కూడా పరిశీలిస్తానండి. ఇప్పుడు
ప్రస్తుతం ఇది అడ్డంగా ఉన్నది తీసాం. ఇప్పుడు దీంతో పాటు సపోజ్ ఏదైనా సరే ఆక్రమించుకున్నారు, వాళ్ళ పొలానికి అడ్డంగా ఇల్లు వేసేస్తున్నారు.
చేసుకున్నారు,
పొలం వాళ్ళకి కూడా
పొలం వెళ్ళటానికి దారి లేదు.
మన బండాల్లో కూడా తీసిన దగ్గర ఒకడు పొలం ఆక్రమించేస్తే
ఎవడో ఆక్రమించేస్తే
పొలం వెళ్ళడానికి దారి కోసం ఆ ఆక్రమణ
దారుడికి ఐదు లక్షలు ఇచ్చి
ఆక్రమణ తొలగించుకుని మళ్ళీ ఇంకెవడో ఆక్రమించుకోకుండా
పోకుండా దారేసుకున్నాడు. అలా ఉంది పరిస్థితి.
పబ్లిక్ ప్రాపర్టీ రోడ్డు ఆక్యుపై
ఆక్యుపై చేసేసి మళ్ళీ వెనకాల ఉన్న ప్రాపర్టీ వాళ్ళకి అమ్మేస్తున్నారు. ఇది ఇది
గ్రౌండ్ రియాలిటీ అందరికీ తెలిసిందే. అమ్ముతామంటే మరి అలాంటి ఆపద్దా?
ఇప్పుడు మళ్ళీ పాకేసి మళ్ళీ డబ్బులు అడుగుతాడేమో అని చెప్పి ఎవరో పాకేయకుండా ఆడ వ్యవసాయం చేస్తున్నాడు.
ఆ వెనకాల ఇంకో
ఇప్పుడు అవన్నీ కూడా తీసేసి
ఆ వ్యవసాయం ఒక ఇరవై అడుగులు వ్యవసాయం చేస్తే ఆ ఇరవై తీసేసిన ఈ ఇరవై అడుగులు
అడుగులు ఈ అడుగులు ఈ నలభై అడుగుల్ని కూడా నీట్గా ఒక పార్కో
ఏదో ఒకటి కలుషితం అవ్వకూడదు,
అది మన పాయింట్. ఆ కాలువలు కలుషితం అవ్వకూడదు. ఆ కాలువలు కలుషితం అవ్వకుండా అక్కడ
మంచి ఫెన్సింగ్ వేసి ఆ పొడుగు అంతా పార్క్ ఏర్పాటు చేయొచ్చు.
అలా ఏం చేయాలి అనేదానికి ప్రత్యామ్నాయం ఒకదాని తర్వాత ఒకటి. ముందు
ఇల్లు తీయకుండా చేయలేం కదా, ఎదరి నుంచి వెళ్ళాలి కదా.
అది ఖాళీ ఇది తీసాం, ఆ ఆక్యుపెన్సీలు ఉన్నాయన్నారు, సర్వే చేయించి ఎంత ఉందో చేసేసి అరే అబ్బాయిలు ఖాళీ చేసేయండి అని చెప్తాం. వరి ఉంటే వరి,
పొలాలు ఉంటే కొత్తగా చేసుకో.
ఇది
మార్కింగ్ అక్కడ మార్కింగ్ నాలుగు రోజులు
ఏం చేస్తా వెనకాల పాతించేస్తా, అక్కడ దాకా
కంట్రోల్లోకి తీసేసుకోవటం, అది ప్రభుత్వం ప్రాపర్టీ కింద ఉంటుంది. రైతుల్ని అలౌ చేయను ఆక్యుపెన్సీ ప్రభుత్వం ల్యాండ్, ఇది అలౌ చేయను. ఇది మీరు మీడియా వాళ్ళందరూ ఉన్నారు, పాజిటివ్ క్రిటిసిజం చేయండి. నువ్వు అడిగావు, చక్కగా అడిగావు. అదే ఇంకొకరు అడిగితే
విజయ్ కుమార్ వాడు లోపల ఉన్నాడు, వాడు అడిగితే ఇదిగో ఆ భూమిలో నువ్వు
నువ్వు వాటా తీసేసుకున్నావు, కాదు ఆ భూమి అంతా ఎమ్మెల్యే ఎమ్మెల్యే ద్వారపాలకుడు రాంగ్ చేసుకున్నాడు అని నోరు పోసినట్టు
అవుతారు.
ఊరుకుంటామా? పత్రికా స్వాతంత్రం అంటే నోరు పోసినట్టు రాస్తే ఇన్ని చర్యలు ఉంటాయి. ఇప్పుడు మీడియాలో ఏదో రాస్తే మీ
పత్రికాధిపతుల మీద వేస్తున్నారు కదా పరువు నష్టం దావాలు,
కడుతున్నారుగా చాలామంది, కోర్టులు తిరుగుతున్నారు. పెద్ద పెద్ద టైమ్స్ ఆఫ్ ఇండియా లాంటి వాళ్ళు కూడా
పలు కేసులు ఉంటాయి వాళ్ళ మీద. ఏది పడితే అది రాయకూడదు, ఏది పడితే అది మాట్లాడేయకూడదు, సంయమనం ఉండాలి.
మీకు ఉండాలి, మాకు ఉండాలి. నువ్వు అడిగావు, చక్కగా అడిగావు, చెప్పాను. చూడండి, వన్ వీక్లో మొత్తం అన్నీ అది వేసేసి అది ప్రభుత్వానికి ఆ ఎంఆర్ఓకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
అవుతుంది.
ప్రజలందరికీ ఉపయోగపడేలాగా ఆ ప్రాంతం
ప్రాంతం పరిశుభ్రంగా ఎలా ఉంచాలి అనే దాని మీద చర్యలు తీసుకున్నాం.
ఏ ఒక్కరికి ధనిక భేద తేడా అయితే
నాకు ఏమాత్రం
లేదు. రూల్స్ వరకు వచ్చేటప్పటికి పారిశుద్ధ్యం, ప్రభుత్వ భూముల ఆక్రమణ వరకు వచ్చేటప్పటికి అరే వీటి గురించే మాట్లాడతారు తప్ప శ్రీనివాసరావు క్షమించ మరి ఎప్పుడు మరి నాకు ఎప్పుడు ఒక కితాబు ఇవ్వలేదా?
మాట్లాడదబ్బా.
నేను
ఇన్ని కాలాలు బాగు చేయించాను. ఆ మొత్తం అరవై గ్రామాలకి ఆ మైక్రో ఫిల్టర్లో పెట్టిస్తున్నాం.
ఐదు
సగం ఊర్లు అయినా ప్రతి మూడు రోజులకి నాలుగు రోజులకి ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నాం.
ప్రజలందరూ హ్యాపీగా
ఉన్నారు.
అక్కడ మంచి మాట చెప్పి
తప్పంటే ఏదో గుడిలో మళ్ళా ఆనందంగా ఉంటుంది. చేసిన మంచి గురించి ఏ కామరేడు మాట్లాడ్డా?
వాళ్ళకి తప్పు అనిపిస్తే మటుకు
మీడియాకి ఎక్కేసి నోరుకు వచ్చినట్టు మాట్లాడేస్తారా?
ఇది కరెక్ట్ కాదు. ఇంకా అడగండి.
Thank you sir.
Okay, చాలాసేపు అయిపోయినట్టుంది.
Okay sir.
Thank you. అట్లా వల్ల నాకు.